అదిలాబాద్ రైతులతో మాట్లాడుతందుకు వస్తున్నామంటే చాలు ఉత్సాహపడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వంకు. నిజంగా సార్, మీరు రైతులకు ఈ విధంగా వెన్నుదన్నుంటే రైతులు తప్పకుండా బాగుపడతారు. దయచేసి మన సమస్యల గురించే చెప్పండి.
రాజేశ్వర్ సార్, మాది జైనథ్ మండలం లక్ష్మీపూర్ గ్రామం సార్. మొన్న 13, 14 తేదీ రోజు సార్, నా తోటి మిత్రుడు హెడావు దీపక్ అనే రైతు, మామూలు రైతు సార్, 56 క్వింటాళ్ళ పత్తి నిల్వ చేసుకున్నాడు. అది కూడా ఎందుకు నిల్వ చేసుకున్నాడో ఇక్కడ ఉన్న రైతులకు అందరికి కూడా తెలుసు. ఆ రైతు పాపం తిను పొద్దున పనికి చేసుకునేటోడు నా మిత్రుడు. నేను ఇప్పుడు రామారావు సార్ గారు వచ్చిండు, మన గోడ చేసుకుందామంటే ఇంట్లోకి వెళ్ళి రాలేక గోడ కూడా ఏడుస్తున్నాడు సార్, ఇంటికాడనే ఏడుస్తున్నాడు రా అంటే. 56 క్వింటాల పత్తి నిల్వ చేసుకున్నాడు. ఈ కిసాన్ యాప్ సార్, ఈ కిసాన్ యాప్ అనేదే ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం ఆ యాప్ ని ఎందుకు ప్రవేశపెట్టిందో మరి రైతుల ఉసురు.